తండ్రిని కోల్పోయిన ఇద్దరు అమ్మాయిల చదువు కొనసాగింపుకు నీడా స్వచ్ఛంద సంస్థ అండగా నిలిచింది. దాతల సహాయంతో స్కూల్ ఫీజులను విరాళంగా అందజేసింది. గోదావరిఖని కళ్యాణ్ నగర్కు చెందిన తాడూరి శ్రీనివాస్ గౌడ్కు భార్య భవిత, ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. వీరిలో పెద్ద కూతురైన సమన్విత 7th class, చిన్న కూతురైన అవంతిక 6th class చదువుతున్నారు. తోచిన పని చేసుకుంటూ జీవిస్తున్న శ్రీనివాస్ 5 నెలల క్రితం మృతి చెందారు. దీంతో దిక్కుతోచని స్థితిలో పడిన శ్రీనివాస్ కుటుంబం బ్రతుకులను భారంగా వెల్లదీస్తుంది. కిరాయి ఇంట్లో ఉంటున్న ఈ కుటుంబం పిల్లల స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితిని ఎదుర్కొంటుంది. వీరి దీన పరిస్థితిని గమనించిన నీడా అధ్యక్షులు పల్లెల్ల రమేష్ గౌడ్ ఆస్ట్రేలియాకు చెందిన సభ్యుడు అలుగుబెల్లి వేణుగోపాల్కి తెలపగా స్పందించిన వేణుగోపాల్ శ్రీనివాస్ చిన్న కూతురు అవంతిక చదువుకి ఫీజు విరాళం ఇవ్వడమే కాకుండా వారి మిత్రుడు పులి ధీరజ్ ద్వారా శ్రీనివాస్ పెద్ద కూతురు సమన్వత కోసం కూడా ఫీజు విరాళంగా అందించారు. ఈ నేపథ్యంలో సోమవారం నీడ అధ్యక్షుడు పల్లెర్ల రమేష్ గౌడ్ ఇద్దరు పిల్లల స్కూల్ ఫీజులు కట్టి వారి బిల్లులు పిల్లల కుటుంబానికి అందజేశారు. వీరి పాఠశాల చదువు పూర్తి అయ్యే వరకు దాతలు అండగా ఉంటామని తెలిపారని నీడా అధ్యక్షుడు పల్లెర్ల రమేష్ గౌడ్ తెలిపారు. ఇంత గొప్ప సహాయం చేసి పిల్లల విద్యకి సహకరించిన అలుగుబెల్లి వేణుగోపాల్, పులి ధీరజ్ నీడా సంస్థతో పాటు పిల్లల కుటుంబం తరపున ధన్యవాదాలు తెలిపారు.
పేరు రమేష్, నీడా స్వచ్ఛంద సంస్థ. ఈరోజు గోదావరిఖని తిరుమల నగర్లో చెందిన తాడూరి శ్రీనివాస్ గారు అకాల మృతి చెందారు. వారి పేద కుటుంబం. సో వారి ఇద్దరు పిల్లలు చదువులో చాలా ఉత్సాహంగా చాలా బాగా చదువుతారు. సో వాళ్ళ చదువుకు ఆటంకం కలగకూడదన్న గొప్ప ఉద్దేశంతో నీడా స్వచ్ఛంద సంస్థ తరఫున ఇద్దరు పిల్లల్ని చదువు కోసం మనం దత్తత తీసుకోవడం జరుగుతుంది. సమన్విత 7th class, Avantika 6th class. వీళ్ళిద్దరూ స్థానిక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. వీళ్ళిద్దరు ఫీజు నీడా స్వచ్ఛంద సంస్థ తరఫున అడిగిన వెంటనే వీళ్ళకు స్పాన్సర్ చేయడానికి సమన్విత 7th క్లాస్కు పులి ధీరజ్ గారు, అతను కాగజ్నగర్ నివాసి కానీ ఎన్ఆర్ఐ, తను ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. వీళ్ళకి ఫీజు చెల్లించడం జరిగింది. అలాగే అవంతిక, వీరికి గోదావరిఖని నివాసి అయిన అలుగుబెల్లి వేణుకుమార్ గారు, అతను కూడా ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. వీళ్ళిద్దరు మిత్రుడు ధీరజ్ పులి, అలుగుబెల్లి వేణుకుమార్ గారు, వీళ్ళు వేణుగోపాల్ గారు, వీళ్ళిద్దరూ గొప్ప మనసుతో ఒక ఇద్దరు పిల్లలను చదువులో చాలా మంచిగా ఉంటున్న పిల్లలు దత్తత తీసుకొని వాళ్ళకు 10వ తరగతి వరకు ఉచితంగా విద్యను అందించి ఫీజు కడతామని నీడ స్వచ్ఛంద సంస్థ తెలిపిన వెంటనే ముందుకు వచ్చి ఇద్దరు పిల్లలకు సహాయం చేసినటువంటి అలుగుబెల్లి వేలు, ధీరజ్ పులి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పిల్లలు మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించి ఇలాంటి వారికి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ పిల్లలకు ఏ విషయంలో అయినా చదువు విషయంలో మేము అండగా ఉంటామని సమన్విత, అవంతిక ఇద్దరు గొప్ప స్థితిలోకి వచ్చి 10 మందికి ఆదర్శంగా ఉండేలా వీళ్ళ జీవితాన్ని ఆ దేవుడు మంచి తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.